Hello guys, welcome to Souji small kitchen. ఈరోజు ఎమ్మి ఎమ్మి కర్రీతో మీ ముందుకు వచ్చేసానండి. ఏం కర్రీ అనుకుంటున్నారా? టమాటా ఎగ్ కర్రీ అండి. చాలా అంటే చాలా బాగా ఉంటుంది అండ్ ఈజీగా కూడా అయిపోతుందండి. ఈ సమ్మర్లో మనం ఏం కర్రీ చేసినా అన్నం తినాలనిపించినప్పుడు ఇలా టమాటా ఎగ్ కర్రీ చేసుకొని తినండి. చాలా చాలా బాగా అన్నం తినాలనిపిస్తుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. ఇలా మనం టమాటా ఎగ్ కర్రీ చేసినప్పుడు ఇలా చేసుకుంటే కనుక సూపర్ అంటే సూపర్గా ఉంటుందండి. ఎగ్స్ అనేవి ఇలా మంచిగా ఉండేటట్టు చేసుకుంటే చాలా బాగుంటుంది. మనం టమాటా ఎగ్ కర్రీ చేసినప్పుడు ఎగ్స్ అన్నీ కూడా తుంపలు తుంపలు అయ్యేటట్టు కాకుండా మామూలుగా ఎగ్స్ అనేవి విడివిడిగా ఉండేటట్టు చేసుకుంటే మాత్రం ఎంత బాగుంటుందో కర్రీ అనేది చాలా అంటే చాలా బాగుంటుంది. అందుకోసం ఇలా టమాటాలన్నీ చిన్న చిన్నగా కట్ చేసుకుని అలాగే పచ్చిమిర్చి ఆనియన్స్ కూడా కట్ చేసి పక్కకు పెట్టుకోవాలండి. టమాటాలు కొన్ని ఎక్కువనే తీసుకోవాలి. బాగా పండిన టమాటాలతో కర్రీ చేసుకుంటే చాలా అంటే చాలా బాగుంటుంది కర్రీ. అందుకోసమే బాగా పండిన టమాటాలతో కర్రీ చేసుకోండి. చాలా ఈజీగా అయిపోతుందండి. మనకు ఫైవ్ మినిట్స్లో అయిపోతుంది. టేస్ట్ కూడా అంతే బాగుంటుంది. రైస్లో కానీ చపాతీలో కానీ ఎంత బాగుంటుందో అంత బాగుంటుంది. ఈ సమ్మర్ మరీ ఎక్కువ అండి. సమ్మర్లో ఏ కర్రీ చేసుకున్నా అన్నం తినాలనిపించదు. అలాంటప్పుడు ఎగ్స్తో మనం ఎన్నో కర్రీస్ చేసుకోవచ్చు. ఇలా టమాటా ఎగ్ కర్రీ చేసుకుంటే ఎంత ఈజీగా అయిపోతుందండి. టమాటాలు అనేవి మన ఇంట్లో చాలా వరకు ఉంటుంది. అలా టమాటాలు మన ఇంట్లో ఉంటున్నాయి కాబట్టి ఆ టమాటాలతో ఎగ్స్తో మనం మంచిగా ఈజీగా కర్రీ చేసుకోవచ్చు. అండ్ టేస్ట్ కూడా ఎమ్మీగా ఉంటుంది కాబట్టి పిల్లలైనా పెద్దవాళ్ళైనా చాలా అంటే చాలా ఇష్టంగా తింటారు. అందుకోసం టమాటాలు కట్ చేసుకున్న తర్వాత అవి పక్కన పెట్టుకొని ఇప్పుడు ఒక బౌల్ పెట్టుకుని అందులో ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత తాలింపు దినుసులు వేసుకోండి. అవన్నీ కూడా ఆయిల్లో బాగా ఫ్రై అయిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ పచ్చిమిర్చిని కూడా వేసుకుని ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోండి. అవన్నీ ఆయిల్లో బాగా ఫ్రై అయిపోయిన తర్వాత కరివేపాకు కూడా వేసుకోండి. కరివేపాకు వేసుకుంటే ఆయిల్లో దాని మీద మనకి ఏదో కోపం ఉన్నట్టు అసలుకి చీలుతుంది కదండి. మామూలుగా చీలదు, టపటపా అని చీలుతుంది. అలా చీలినప్పుడు చూడాలి అసలుకి మీద కొంచెం ఆయిల్ పడ్డా కానీ ఎంత మంటగా ఉంటుందంటే చాలా అంటే చాలా మంటగా ఉంటుంది. అందుకోసమే కరివేపాకు వేసినప్పుడు మాత్రం ఆయిల్ దగ్గర చాలా చాలా జాగ్రత్తగా ఉండండి. అలా కరివేపాకు కూడా వేసిన తర్వాత అవన్నీ బాగా ఆయిల్లో ఫ్రై చేసుకోండి. అవన్నీ ఆయిల్ బాగా ఫ్రై అయిన తర్వాత అందులో కొంచెం పసుపు కూడా వేసుకొని బాగా కలుపుకోండి. పసుపు వేయడం వల్ల మనకు మంచి కలర్తో పాటు మన హెల్త్ కూడా చాలా మంచిది. అందుకోసం పసుపు కూడా వేసుకొని ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోండి. అవన్నీ ఆయిల్లో బాగా ఫ్రై అయిన తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని అవన్నీ కూడా ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోండి. సిమ్లో పెట్టి ఫ్రై చేసుకోండి. హై ఫ్లేమ్లో పెడితే మాడిపోతుంది. అందుకోసమే సిమ్లో పెట్టి ఇలా కలుపుకుంటూ బాగా ఫ్రై చేసుకోండి. ఈ సమ్మర్లో మనం ఎక్కువ శాతం ఎగ్గుతో ఏ కర్రీ చేసుకున్న అన్నం తినాలనిపిస్తుంది, కానీ మామూలుగా ఏ కూరగాయలతో చేసుకున్న అన్నం తినాలనిపించదండి. అందుకోసమే ఎగ్స్తో మనం చాలా వరకు వెరైటీస్ అనేవి ట్రై చేస్తుంటాం. అందులో ఈ టమాటా ఎగ్ కర్రీ కూడా చాలా బాగుంటుంది. మీరు కూడా కంపల్సరీ ట్రై చేయండి. చాలా వరకు టమాటా ఎగ్ కర్రీ చేసుకుంటారు, కానీ ఇప్పుడు నేను చెప్పిన ప్రాసెస్లో చేసుకొని చాలా ఈజీగా అయిపోతుంది. టేస్ట్ కూడా ఎమ్మీగా ఉంటుంది. అందుకోసం ఇప్పుడు నేను చెప్పినట్టు చేసుకోండి. ఎంత బాగుంటుందంటే అంత బాగుంటుంది. మీరు ఎప్పుడు చేసుకుని ఇదే ప్రాసెస్లో చేసుకుంటారు, అంత బాగుంటుంది. ఇలా అవన్నీ కూడా ఆయిల్లో బాగా ఫ్రై అయిపోయిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న టమాటాను కూడా వేసుకొని బాగా కలుపుకోవాలండి. అలా కలుపుకోవడం వల్ల ఆయిల్ అంతా కూడా టమాటాలకు బాగా పట్టేసి తొందరగా మగ్గిపోతాయండి. ఏ కర్రీ చేసుకున్నా కానీ సిమ్లో పెట్టి చేసుకోవాలండి. హై ఫ్లేమ్లో పెడితే తొందరగా మాడిపోతే అస్సలు టేస్ట్ ఉండవు. అయినా టమాటాలు తొందరనే మగ్గిపోతాయండి. ఎందుకంటే మనం పండిన టమాటాలు తీసుకున్నాం కాబట్టి తొందరనే మగ్గిపోతాయి.
టమాటాలతోని ఏ కర్రీ చేసుకున్నా చాలా అంటే చాలా బాగుంటుందండి. అందులో టమాటా ఎగ్ కర్రీ ఇంకా బాగుంటుంది. చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు కూడా కంపల్సరీ ట్రై చేయండి. అలాగే మీకు గనక మన ఛానల్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మన ఛానల్లో మంచి మంచి cooking వీడియోస్ని చూడండి, మన ఛానల్ సపోర్ట్ చేయండి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత దానిపైన మూత పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ వదిలేయండి. ఫైవ్ మినిట్స్ తర్వాత చూస్తే ఎంత బాగా ఉడికిపోతుందో చూడవచ్చు. మనం ఇందులో ఏం వాటర్ కూడా యాడ్ చేసుకోవాల్సిన అవసరం లేదు. ఎందుకంటే టమాటాలో ఎక్కువ శాతం వాటర్ ఉంటుంది కాబట్టి ఆ వాటర్లోనే టమాటాలు అనేవి బాగా ఉడికిపోతాయి. అందుకోసం మనం ఏం వాటర్ యాడ్ చేయొద్దు. ఇలా బాగా మనం కలుపుకుంటూ బాగా ఉడికించుకోవాలి. మనం ఇలా స్పూన్తో టమాటాని ఇలా స్మాష్ చేస్తూ కలుపుకోవడం వల్ల టమాటా అనేది తొందరగా ఉడికిపోతుంది. అందుకోసం ఇలా స్పూన్తో మధ్య మధ్యలో ఇలా మనం మంచిగా స్మాష్ చేస్తూ టమాటాని బాగా కలుపుకుంటూ ఉడికించుకోండి. తొందరగా టమాటా అనేది తొందరగా మగ్గిపోయి కర్రీ అనేది తొందరగా ఫాస్ట్గా అయిపోతుంది. టమాటాలో ఉన్న వాటర్ అంతా ఇంకిపోయేంత వరకు కూడా బాగా ఉడికించుకోండి. అలా వాటర్ అంతా ఇంకిపోయేంత వరకు ఉడికించుకుంటే ఈ కర్రీ అనేది చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుందండి. అందుకోసమే దాంట్లో ఉన్న వాటర్ అంతా ఇంకిపోయేంత వరకు కూడా మనం సిమ్లో పెట్టి బాగా ఉడికించుకోవాలి. ఇలా మూత పెట్టి ఒక ఫైవ్ మినిట్స్కి ఒకసారి ఇలా కలుపుకుంటూ ఉడికించుకోవడం వల్ల బాగా ఉడికిపోతాయండి. చూడొచ్చు, ఇలా మనం స్పూన్తో బాగా స్మాష్ చేసి మధ్య మధ్యలో ఇలా కలుపుకోవడం వల్ల ఎంత బాగా ఉడికిపోయిందో కర్రీ అనేది చాలా అంటే చాలా బాగా వచ్చింది కదా. ఇలా మంచిగా చిక్కగా గ్రేవీలాగా మన కర్రీ అనేది రెడీ అయిపోయింది. ఇలా రెడీ అయిపోతేనే దీంట్లో మనం కారం ఉప్పు వేసుకోవడానికి వీలు ఉంటుందండి. అలా కాకుండా వాటర్గా ఉన్నప్పుడు కారం ఉప్పు వేసుకుంటే అస్సలు బాగోదండి. అందుకోసం వాటర్ అంతా ఇంకిపోయేంత వరకు ఉడికించుకోండి. అలా వాటర్ అంతా ఇంకిపోయిన తర్వాత లాస్ట్లో ఇప్పుడు మనం కారం ఉప్పు అనేది వేసుకోవాలి. చూసి వేసుకోండి. కారం ఉప్పు అనేది ఎక్కువ అయితే మనం తినలేం కాబట్టి అందుకోసమే చూసి వేసుకోండి. మీరు ఎంత తినగలిగితే అంత వేసుకోండి కారం ఉప్పు అనేది. అలా వేసుకున్న తర్వాత బాగా కలుపుకోండి. ఆ కారం ఉప్పు అంతా కూడా మన టమాటా గ్రేవీకి బాగా పట్టే విధంగా బాగా కలుపుకోండి. అలా కలుపుకోవడం వల్ల కర్రీ అనేది చాలా టేస్ట్గా ఉంటుంది. కారం అనేది కొంచెం ఎక్కువనే పడుతుందండి. ఎందుకంటే టమాటా అనేది కొంచెం పుల్ల పుల్లగా ఉంటుంది కాబట్టి కారం అనేది ఎక్కువనే పడుతుంది. అందుకోసమే చూసి వేసుకోండి. ఇలా మనం కారం అంతా ఉప్పు అంతా కూడా మన గ్రేవీకి టమాటా గ్రేవీకి బాగా పట్టే విధంగా బాగా కలుపుకోవచ్చు. ఇలా కూడా కర్రీ చేసుకొని తినొచ్చండి టమాటా కర్రీ అని చాలా బాగుంటుంది. ఇలా పెట్టుకొని అన్నంలో పెట్టుకొని తిన్నా కానీ ఎంతో ఎమ్మి ఎమ్మిగా ఉంటుందండి. మీరు కూడా కంపల్సరీ ట్రై చేయండి. ఇలా కావాలనుకుంటే ఇలా కొంచెం కర్రీ ఒక గిన్నెలోకి తీసుకొని అన్నంలో పెట్టుకుని తినండి, చాలా బాగుంటుంది. కాబట్టి చపాతీలో పెట్టుకుని తిన్నా కానీ చాలా బాగుంటుందండి ఈ టమాటా కర్రీ అనేది. ఇప్పుడు ఇలా బాగా ఉడికిపోయిన తర్వాత ఇందులో మనం ఎగ్స్ కొట్టి పోసుకుంటే మన కర్రీ అనేది మనకు చాలా టేస్ట్గా ఉంటుంది. ముందే ఎగ్స్ కొట్టి పోసామనుకోండి అస్సలు బాగోదు. అలా కాకుండా కారం ఉప్పు వేసి టమాటా అంతా బాగా ఉడికిపోయిన తర్వాత దాంట్లో ఎగ్స్ అనేవి కొట్టిపోయాలండి. కొంతమంది ముందే ఎగ్స్ కొట్టిపోసారు కానీ నీసు వాసన వస్తుంది. అలా కాకుండా ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఎప్పుడు చేసుకున్నా కానీ మీరు ఇలానే చేసుకుంటారు, అంత బాగుంటుంది. ఇలా బాగా ఉడికిపోయిన తర్వాత ఇప్పుడు అందులో ఎగ్స్ కొట్టి పోసుకోండి. నేనైతే నాలుగు ఎగ్స్ కొట్టి పోస్తున్నాను. ఎగ్స్ కొట్టి పోసిన తర్వాత అస్సలు కలపొద్దండి. అలా కలిపితే అస్సలు బాగోదు కర్రీ. అందుకోసమే కలపకుండా ఒక ఫైవ్ మినిట్స్ వదిలేస్తే చూడొచ్చు ఎంత బాగా ఉడికిపోయిందో. అలా బాగా ఉడికిపోయిన తర్వాత ఇప్పుడు మనం స్పూన్తో నెమ్మదిగా ఇలా కలుపుకోవాలి.
సెకండ్ సైడ్ కూడా ఇలా తిప్పుకుంటూ మంచిగా ఉడికించుకుంటే మనకి ఎగ్ అనేది అలా మనం ఎలా కొట్టిపోసామో అలాగే మంచి పీసులాగా వస్తుంది. అలా కాకుండా మనం ఎగ్ కొట్టిపోసిన వెంటనే కలిపితే ఎగ్ అనేది తుంపలు తుంపలుగా అయిపోయి అస్సలు బాగోదండి. టమాటా ఎగ్ కర్రీలో ఎగ్ అనేది ఇలా పీసులాగా ఉంటేనే చాలా అంటే చాలా బాగుంటుందండి. అందుకోసం మీరు ఎప్పుడు చేసుకుని ఇలా చేసుకొని తినండి. మీరు చాలా చాలా ఇష్టపడతారు, అంత బాగుంటుంది. అందుకోసమే ఇలా ఎగ్ అనేది పీసులాగా ఉండేటట్టు కర్రీ చేసుకోండి. అలా మనం కలుపుకున్న తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ వదిలేస్తే మన టమాటా ఎగ్ కర్రీ అనేది రెడీ అయిపోయిందండి. చాలా అంటే చాలా తొందరగా అయిపోయింది చూడొచ్చు. ఎగ్ అనేది చూడొచ్చు ఎంత బాగా పీసులాగా వచ్చేసిందో. అలా ఉంటేనే పిల్లలకు కూడా ఒక ఎగ్ పీస్ పెట్టి మంచిగా కొంచెం గ్రేవీ పెడితే వాళ్ళైనా పెద్దవాళ్ళైనా చాలా అంటే చాలా ఇష్టంగా తింటారండి. అందుకోసమే ఎగ్స్ అనేవి ఇలా పీస్ పీస్లా ఉండేటట్టు కట్ చేసుకొని మంచిగా కర్రీని వండుకుంటే చాలా బాగుంటుంది. మీరు కూడా కంపల్సరీ ట్రై చేయండి. చాలా ఈజీ ప్రాసెస్ అండి. అండ్ టేస్ట్ కూడా అంతే బాగుంటుంది. అలాగే మీకు గనక మన ఛానల్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మన ఛానల్ మంచి మంచి cooking వీడియోస్ చూడండి. మన ఛానల్ సపోర్ట్ చేయండి.